నమస్తే, నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మీరు చూస్తున్నటువంటిది మరి యువకుడి పేరు పసుపులేటి యువరాజ్. మరి ఈ అబ్బాయి ఈరోజు విడుదల చేసినటువంటి పదవ తరగతి పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధించాడు. మొత్తం ఆరు వందల మార్కులకు ఐదు వందల ఎనభై ఎనిమిది మార్కులు సాధించి మరి గుత్తి పట్టణంలోని గుడ్ షెపర్డ్ పాఠశాలలో విద్య అభ్యసిస్తున్నటువంటి విద్యార్థి మరి తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చాడు. తల్లి నిర్మల, తండ్రి శ్రీరంగ మరి ఆకుల వ్యాపారం చేస్తూ జీవనం కొనసాగిస్తున్నారు. ఇటువంటి వీరికి ఉత్తమమైనటువంటి కుమారుడు జన్మించాడు. వీరి పేరు ప్రఖ్యాతులు సాధించడానికి కూడా మరి గుడ్ షెపర్డ్ పాఠశాలలో విద్య అభ్యసిస్తున్నటువంటి పసుపులేటి యువరాజు ఏకంగా ఆరు వందల మార్కులకు ఐదు వందల ఎనభై ఎనిమిది మార్కులు సాధించి స్థానికులకైతేనేమి పాఠశాలకు అయితేనేమి మంచి పేరు ప్రఖ్యాతులు సాధించాడు. మరి ఈ విద్యార్థి భవిష్యత్తులో ఉన్నత విద్య అభ్యసించి అభ్యసిస్తూ మరి తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకుని రావాలని, ఈ పిల్లవాడు ఉజ్వల భవిష్యత్తులో మంచి ఉద్యోగం కూడా సాధించి అందరి మెప్పు, పట్టణ ప్రజల ఆశీర్వచనాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఏపీ జీరో న్యూస్ తన్నీరు శ్రీనివాసులు.